మొహరం పండుగను పురస్కరించుకొని ఓవైసీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వినుకొండ ప్రభుత్వ వైద్యశాలలో ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాసరెడ్డితో కలిసి రోగులకు, గర్భిణీలకు, బాలింతలకు రొట్టెలను పంపిణీ చేస్తున్నట్లు ఎంఐఎం నాయకులు షేక్ బాజిద్ తెలిపారు. కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా వినుకొండ ప్రభుత్వ వైద్యశాల ఉందని, వినుకొండ పరిసర ప్రాంత ప్రజలు వైద్యశాల సేవలను వినియోగించుకోవాలన్నారు.
వినుకొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కారణం ఏమిటంటే రెండు మూడు రోజుల్లో మొహరం పండగ ఉన్న సందర్భంగా ఏదైతే ఓవైసీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు వినుకొండ వేదికగా ఇక్కడ ఎవరైతే పేషెంట్లు ఉన్నారో వివిధ విభాగాల్లో ఆ పేషెంట్లకి ఈరోజు రొట్టెల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ విధంగా ఇక్కడ అన్ని విధాలుగా అభివృద్ధి చేశారు డాక్టర్ గారు. తర్వాత సీసీ కెమెరాల పర్య పర్యవేక్షణలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా గతంలో మనం గుంటూరు స్థాయిలో సీసీ కెమెరాలు మనం చూసాము. ఈరోజు వినుకొండలో కూడా ప్రతి వార్డులో సీసీ కెమెరాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడున్న పర్యావరణ చెట్లు కానీ ఏదైనా కానీ ఎక్కడ కూడా ఒక చిన్న ఒక కాగితం ముక్క కానీ ఒక డస్ట్ అనేది లేకుండా చాలా నీట్గా ఒక కార్పొరేట్ స్థాయిలో ఏదైతే హాస్పిటల్ ఉంటుందో ఆ స్థాయిలో ఈరోజు ఇక్కడ హాస్పిటల్ను తీర్చి తీర్చిదిద్దారు మన డాక్టర్ గారు. ఖచ్చితంగా మేము ఒకటే తెలియజేయాలనుకుంటున్నాము, ఇక్కడ ఈ ప్రభుత్వ వైద్యశాలను ఏదైతే ఉందో దాని స దాని సేవల్ని మీరు తీసుకోవాలని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ గారిని డాక్టర్ గారి ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఇదే వినుకొండ పట్టణానికి దాదాపుగా వంద పడకల హాస్పిటల్ అనేది ఎప్పటి నుంచో మేము అడుగుతూ ఉన్నాము. ఈ వంద పడకల హాస్పిటల్ అనేది ఇక్కడ ఏర్పాటు చేస్తే అటు ప్రకాశం జిల్లా నుంచి ఆ మారుమూల ప్రాంతం వాళ్ళు కూడా ఇక్కడ సేవలను తీసుకునే అవకాశం ఉండిద్ది. దీని మీద డాక్టర్ గారు పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము, వాళ్ళు కూడా ఆ పరిశీలనలో ఉన్నారని చెప్పి చెప్పి ఉన్నారు. మేము కూడా ఖచ్చితంగా వినుకొండ ఎంఐఎం పార్టీ తరఫున మేము కూడా మేము కూడా పై అధికారులకి, అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి, అదేవిధంగా మన వినుకొండ చీఫ్ విప్ గౌరవ జీవి ఆంజనేయులు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.